అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ap అసెంబ్లీ సమావేశాలు ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభమయ్యాయి. కానీ వైసీపీ సభ్యులు మాత్రం సభకు వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు ఏంటనేది ఇప్పటిదాకా మనం చాలా వీడియోలో చర్చించుకున్నాం, అంతా బాగానే ఉంది. ప్రతిపక్ష హోదా అడిగారు, తర్వాత మైక్ కాల్సిన సేపు అడిగారు, అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పదకొండు మంది, సో జగన్తో పాటుగా ఐదుగురు రెడ్డి సామాజిక వర్గపు ఎమ్మెల్యేలు, వీళ్ళంతా సీనియర్లు. సో ఈ సీనియర్స్ కాకుండా మిగతా ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఫ్రెషర్లు. సో ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలంతా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెజర్ పెడుతున్న పరిస్థితి. మొన్న పద్దెనిమిది తారీఖు ఎప్పుడైతే ap అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యాయో కరెక్ట్ సరిగ్గా అదే రోజున ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు మాజీ సీఎం జగన్. సో వాళ్ళ అక్కడ జరిగిన సంభాషణ ఏంటంటే, ఎవరైతే జూనియర్ ఎమ్మెల్యేలు మొత్తం సభకు వెళదామని వినిపించారంట. ఎవరైతే సోకాల్డ్ సీనియర్లు ఈ కొమ్ములు తిరిగిన మునగాళ్ళు ఉంటారు కదా దీంట్లో, సో వాళ్ళంతా లైక్ పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు వద్దు మనకి వెళ్ళినా సరే ఇబ్బంది అవుతుంది, మనం లోపలికి వెళ్తే మెడికల్ కాలేజ్ గురించి అడుగుతారు, లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారు, ఆడుదాం ఆంధ్ర స్కామ్ గురించి మాట్లాడతారు, గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఆ స్కామ్లు ఉన్నాయో ప్రతిదానికి స్కామ్ గురించి మాట్లాడతారు, వద్దని చెప్పారు పెద్దిరెడ్డి గారు. సో బాగానే ఉంది, అయిపోయింది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని వారించే ప్రయత్నం చేశారు. ఎవరైతే ఈ ఆరుగురు ఫ్రెషర్లు ఉన్నారో, కొత్త ఎమ్మెల్యేలు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నం చేశారు బుజ్జగించే ప్రయత్నం చేశారు, మాట్లాడే ప్రయత్నం చేశారు. వాళ్ళతో ఒక రకంగా చిన్న వాగ్వాదం కూడా జరిగింది. ఎందుకంటే ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు గట్టిగా ఎందుకు పట్టుబడుతున్నారంటే వీళ్ళంతా కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు. రేపొద్దున రేపొద్దున వాళ్ళకి వైసీపీ నుంచి టికెట్ వచ్చిందా లేదా పక్కన పెట్టండి, వాళ్ళు గెలిచారు గెలిచారు కాబట్టి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్ని ఎన్నిక కాబడ్డారు కాబట్టి వాళ్ళు రేపొద్దున అసెంబ్లీలో వెళ్ళి మాట్లాడాలి. కనీసం ఒకవేళ రేపొద్దున ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో వాళ్ళ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ప్రజలు సామాన్యులు ఎవరైనా మాట్లాడితే కనీసం ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఈ నియోజకవర్గంలో ఈ ప్రాబ్లం మీద మాట్లాడని చెప్పుకునే దమ్ము ఈ ఆరుగురు ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకి ఉండాలి. ఇప్పుడు పార్టీని చూసి ఓ ఓటేది కదా, పార్టీని చూసి ఓటేసిన సందర్భాలు చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. కేవలం మనిషిని ఆయన వ్యక్తిగతంగా చూసే సందర్భాలే ఎక్కువ. అది ఆయనకున్న పాపులారిటీ కావచ్చు, ఉండే డబ్బు కావచ్చు, సో అన్ని అన్ని దాని మీద ఆధారపడి ఉంటాయి. అలాంటిది ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు ఏమంటారంటే, లేదు మేము ఫస్ట్ టైము ఎమ్మెల్యే అయ్యాము, మాకు సభలో అధ్యక్షానాలను ఉంది, సో వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనం కనీసం సభకు కూడా వెళ్ళలేదు, అట్లీస్ట్ వెళ్ళి ఒకసారి కనపడొద్దాము అని చెప్పి వి ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఫ్రెషర్లు ఉన్నారో మాట్లాడింది. దీంట్లో విశాఖ అరకు ఎమ్మెల్యే మత్స్యలింగం కూడా ఒకరు. ఆయన రీసెంట్గా ఒక ప్రకటన చేశారు వైసీపీ ఎమ్మెల్యే, ఏమని, ఎట్టి పరిస్థితిలో మనం వెళ్ళాల్సిందే, లేకపోతే కనుక నేను పార్టీ మారే ఆలోచన కూడా చేస్తాను అన్నట్టుగా ఆయన మాట్లాడిన పరిస్థితి. మళ్ళీ ఏదైతే పార్టీ మారతాను అన్న కాన్సెప్ట్ ఉందో దాన్ని వెనక్కి తీసుకున్న పరిస్థితి అనమాట మత్స్యలింగం అరకు ఎమ్మెల్యే అయినా. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్ మధ్య ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరుగురు ఎమ్మెల్యేలని బుజ్జగింపులు చేస్తున్నారు. అసలు ఒకవేళ వీళ్ళు వింటారా వినరా, లేకపోతే పొరపాటున వీళ్ళు కూటమిలోకి జాయిన్ అయిపోతే, ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు గనక కూటమి సర్కార్లోకి వెళ్ళిపోతే పొరపాటును కూడా ఆయనకి లెజిస్లేచర్ హోదా ఉండదన్నమాట, తీసేస్తారు. సో ఇన్ని రీజన్స్లో ఇప్పుడు ఎలాంటి మలుపు తిరుగుతుందో అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు తాజాగా మళ్ళీ ఇవాళ కానీ రేపు కానీ ఈ వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే మాట వినని ఎమ్మెల్యే ఆరుగురు ఉన్నారో వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీటింగ్ పెట్టబోతున్నారు. యాక్చువల్గా ఇప్పుడు మరి ఆ నిర్ణయంలో ఎలాంటి కీలక నిర్ణయం తీసుకుంటారు కూడా మనం చూడాల్సి ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరుగురిని కట్టడి చేయడం కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అటాచ్ చేశారు. ఎందుకు అంటే, సరే నేను ఎలాగూ రాను, సరే మీరు వెళ్దాం అనుకుంటున్నారు కదా, మీరు ఒకవేళ వెళ్తాను అంటే పెద్దిరెడ్డి గారితో వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు, ఆయన సారథ్యంలో వెళ్ళండి అని సభాముఖంగా ఈ ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే వాళ్ళేమంటారంటే పెద్దిరెడ్డి గారు వస్తే మేము వెళ్ళం అని అన్నారంట. సో దానికి పెద్దిరెడ్డి గారు ఏమన్నారంటే, వద్దులేండి ఇప్పుడు వెళ్ళినా కానీ మనల్ని స్కామ్ల గురించి స్కీముల గురించి మాట్లాడతారు, సో అంత ప్రిపేర్డ్గా లేము, ఇలాంటప్పుడు వెళ్ళి అబాస్ పాలవడం కంటే మనం వెళ్లకుండానే న్యాయ పోరాటం బయట చేద్దామని చెప్తున్న పరిస్థితి. సో నిజంగా న్యాయ పోరాటం ఏం చేస్తారు వీళ్ళు? ఏ న్యాయ పోరాటం చేస్తారు? నిజంగా వైసీపీ న్యాయ పోరాటం చేసిద్దా? మిమ్మల్ని గెలిపించారు ప్రజలు, గెలిపించిన తర్వాత న్యాయ పోరాటం ఎక్కడుండి చేయాలా? అసెంబ్లీలో ఉండి చేయాలి, అంతే కదా. మేము అసెంబ్లీకి వచ్చాం, మా ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే అసెంబ్లీకి వచ్చాం, మాకు మైక్ ఇవ్వండి, మా నియోజకవర్గ స్థాయిలో ఉన్న కొన్ని కొన్ని సమస్యల గురించి మాట్లాడతాం, అది సభలో మాట్లాడితే అథెంటిక్గా ఉంటుంది కాబట్టి మీరు మాకు మైక్ ఇచ్చి తీరాల్సిందే, ప్రతిపక్ష హోదా పక్కన పెట్టేసిండే, ప్రజ ప్రజలు ముఖ్యం అని చెప్పి అప్పుడు కూటమి ఇరుకున్న ఎరకాటంలో పెట్టే మాటలు మాట్లాడి వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుకోవాలి. కానీ మీరు చేసిన స్కీముల గురించి, దొబ్బేసిన ఎర్రచందనం గురించి, కాజేసిన అడవుల గురించి, తవ్వేసిన మైన్లు, గనులు అన్నీ తవ్వేశారు కాబట్టి మీరు రాకుండా ఉండి బట్టకాల్చి మీదేస్తాం, మాతో పాటే ఈ ఆరుగురు కొత్త ఎమ్మెల్యేలను కూడా ఇబ్బంది పెడతాం అంటే ఎట్లా? నిజంగా పెద్దిరెడ్డి గారు ఆయన వైఖరి మార్చుకోవాలి ఇప్పటికైనా. ఎందుకంటే ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళమన్నప్పుడు ఆయన వెళ్ళాలి కదా, ఆయన వెళ్ళకుండా మళ్ళీ పాత స్కామ్లు స్కీముల గురించి మాట్లాడితే స్కీములు మాట్లాడతారు, మీరు స్కీమ్ స్కామ్ చేశారు కాబట్టి మాట్లాడతారు, దానికి సమాధానం చెప్పండి మీ దగ్గర ఉంటే, లేదంటే గమని వచ్చేయండి. ఆ ఫస్ట్ టైం ఫ్రెషర్ ఎమ్మెల్యేలకి ఏం తెలుసు, వాళ్ళకేం తెలియదు కదా. వాళ్ళకి సభకు వచ్చే అధ్యక్ష ఉంటుంది, రేపొద్దున రాజకీయంగా ఎలా మనం బలపడాలి, అవ్వకవ్వక ఎమ్మెల్యే అయ్యాం, పార్టీ వచ్చింది అనుకోని చెప్పి వైసీపీ నుంచి టికెట్ వచ్చింది, ఎమ్మెల్యే అయ్యాం, సో సభలోకి వెళ్ళి మాట్లాడాలి, ప్రజా సమస్యల గురించి చర్చించాలి, లేకపోతే లేకపోతే రేపొద్దున మనకి మనుగడ ఉండదు అని చెప్పి వాళ్ళ ఆలోచన కరెక్టా? ఇన్నిసార్లు పెద్దిరెడ్డి గారు ఇన్నిసార్లు ఎమ్మెల్యే అంటారు, ఏదో సుఖమే ఉంది నా బొందా, దే దేనికైనా సుఖమా? కనీసం మినిమం ఫ్రెషర్ ఎమ్మెల్యేలకి ఉన్న ఆలోచన కూడా నిజంగా పెద్దిరెడ్డి గారికి లేదు. మరి ఎందుకు ఈ అసలు ఈ ఎక్స్పీరియన్స్ ఎందుకు, తలకాయ నొప్పి ఎందుకు, అంత ఎందుకు? సో ఇప్పుడు పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బుజ్జగింపులు ప్రయత్నం చేస్తున్నారు. మరి వాళ్ళు వింటారా వినరా? ఎందుకంటే ఇప్పటికే ముగ్గురు వైసీపీ చేసిన ఎమ్మెల్సీలంతా కూడా కూటమిలోకి జాయిన్ అయిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి గుండెలు రైళ్లు పరిగెడుతున్నాయి. పొరపాటున ఆరుగురు కనుక జాయిన్ అయిపోతే ఇక ఆయనకి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటుంది. ఇటు ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారు, రేపొద్దున మళ్ళీ ఎమ్మెల్యేలతో మీటింగ్, వాళ్ళు వింటారా వినరా అనేది ఇప్పుడు చాలా కీలకంగా మారుతుంది. ఎందుకంటే ఒకవేళ వినకపోతే వాళ్ళు వెళ్ళిపోయి టీడీపీలో జాయిన్ అయిపోతారు, ఇంకా దానికి స్కోప్ లేదు. సో అప్పుడు వైసీపీ చాలా ఇరకటంలో పడింది, రాజకీయంగా ఒక సంకట పరిస్థితి ఏర్పడుతుంది. నిజం, దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. సో అప్పుడు ఇక బెంగళూరు యలహంక ప్యాలెస్ హైదరాబాద్ వచ్చి ఇక జగన్మోహన్ రెడ్డి గారు పడుకోవాల్సిన పరిస్థితి తప్ప ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల్ని ప్రజలతో మాట్లాడదాం, ప్రజలతో మమేకం అవుదాం, లేకపోతే వాళ్ళకి ఏదో ఒకటి ఇంకో కల్లిబుల్లి కబుర్లు చెప్దాం అంటే నిజంగా వినే పరిస్థితులు అయితే ఎవరు లేరు. చాలామంది న్యూట్రల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో, ఇటు వైసీపీ కావచ్చు కూటమి కావచ్చు పక్కన పెట్టండి, న్యూట్రల్ ఫ్యాన్ బేస్లో రీసెంట్గా ఒక సర్వే జరిగింది, టైమ్స్ సంథింగ్, అది నేషనల్ సర్వే కాదు రీజనల్ సర్వేనే. సో ఆ సర్వే చెప్పింది ఏంటో తెలుసా, దాంట్లో వంద మందిని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దని చెప్పి దాదాపు eighty five percent people Jaganmohan Reddy గారు వైసీపీకి వెళ్ళాలి, ఏ ప్రతిపక్ష హోదా ఇస్తే ఎందుకు వెళ్ళరు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తారా లేదంటే వెళ్ళరా, మైక్ ఇస్తేనే వెళ్తారా లేదంటే వెళ్ళరా, మిమ్మల్ని గెలిపించిన ప్రజలకి ఏం సమాధానం చెప్తారు రేపొద్దున రేపొద్దున అసం రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకోటి ఇంకోటి ఉంటే మీరు కనీసం వాళ్ళ వాళ్ళతో మాట్లాడాలి కదా, మమేకం అవ్వాలి కదా ప్రజలతో. అప్పుడు ప్రజల నుంచే ఎదురయ్యే క్వశ్చన్లకు మీరు ఏ విధంగా సమాధానం చెప్తారంటూ దుమ్ము దులిపిన పరిస్థితి సామాన్యులు. సో ఇది నేను చెప్పే సర్వేను, ఇంకొకళ్ళు ఇంకోళ్ళు చెప్పే సర్వేను, ఎగ్జాక్ట్ నాకు గుర్తులేదు, అందుకే నేను పేరు మెన్షన్ చేయలేకపోయా, సారీ. సో ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదే ఇప్పుడు గేమ్ నడుస్తుంది. సో ఇప్పుడు ఆ మరి ఆ గేమ్ ఎంతవరకు వెళ్తుంది ఏంటనేది కూడా నిజంగా వేచి చూడాల్సిన పరిస్థితి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి. ఒకవేళ పొరపాటున కనుక ఆరుగురు ఎమ్మెల్యేలు బయటకు వచ్చేస్తానంటే మాత్రం నిజంగా టెక్నికల్గా ఏం చేయలేని పరిస్థితి. సో మండలిలో మాత్రం యథావిధిగా కొనసాగుతుంది. బొత్స సత్యనారాయణ ఉన్నారు, మంచిగా లీడ్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, దందాలు పెడుతున్నారు, దశకాలు పెడుతున్నారు, అంత బాగానే ఉంది. కానీ కట్ చేస్తే అసెంబ్లీ విషయంలోనే ఇప్పుడు ఒక ఒక చేదు నిజం అనమాట వైసీపీకి, నిజం చెప్తున్నా. ఎందుకంటే ఒక రకంగా న్యాయ పోరాటం అని చెప్పి బయట చేసినా సరే రేపొద్దున ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా వస్తారో రారో పరిస్థితి. ఎందుకంటే సామాన్యులందరికీ జగన్ స్ట్రాటజీ ఇంకా వైసీపీ స్ట్రాటజీ మొత్తం అర్థమైపోయింది. సో ఎలాంటి నేపథ్యంలో అసలు ఏ విధంగా వైసీపీ ముందుకు వెళ్తుంది, నెక్స్ట్ స్ట్రాటజీ ఏంటి, మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్పీచ్ ఏం రాస్తారు? నిజంగా వైసీపీ ఎమ్మెల్యేల విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డి చాలా కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పాలి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఆయన పర్టికులర్గా ఈ న్యాయ పోరాటం అని పెట్టిన కాన్సెప్ట్ ఆయనే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయన ఏమంటారంట, మనం లోపలికి వెళ్ళినా అనవసరం, ఇబ్బంది ఏం లేదు. సో పదకొండు మంది ఒకవేళ టెక్నికల్గా ఏమన్నా ఇబ్బంది అయ్యి రేపొద్దున పార్టీకి సస్పెన్షన్ సంథింగ్ ఏదైనా జరిగినా సరే దాన్ని మనం ప్రజాక్షేత్రంలో ఎదుర్కొందామని చెప్తారంట. ఎక్కడ ప్రజాక్షేత్రం ఎక్కడ ఉంది? ప్రజాక్షేత్రం ఎక్కడ ఉంది అసలు? మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీరు ఒక ఒక సర్పంచ్గా, ఒక కార్పొరేటర్గా మీరు గెలవని పరిస్థితి. అలాంటి మీరు గెలిచిన వాళ్ళని అసెంబ్లీకి వెళ్ళండి అని చెప్పి ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు చెప్పాల్సింది పోయి కనీసం వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వకుండా మీరు వాళ్ళని వాళ్ళ జీవితాన్ని వాళ్ళ రాజకీయ భవిష్యత్తును హరించేస్తానంటే అది ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచించండి. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు బుజ్జగిస్తే వీళ్ళు ఎవరైతే ఆరుగురు కొత్త మంది ఎమ్మెల్యేలు ఉన్నారో కొత్త కొత్త ఎమ్మెల్యేలు వాళ్ళు మాట వింటారా వినరా? మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.